హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి విటారా Brezza రెండు వేల పదిహేడు మోడల్ అండి. జెడ్డిఐ ప్లస్ జెడ్డిఐ ప్లస్ దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలయ్ వీల్స్ వస్తాయి, మీకు స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, స్టీరింగ్ క్రూజ్ క్రూజ్ కంట్రోల్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ వస్తుంది, మీకు ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది, టచ్ స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, మీకు టోటల్ బ్యాక్ వైపర్ వస్తుంది. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఫుల్ టాప్ ఎండ్ అంటే ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. Vehicle వచ్చేసి నాలుగిటికి నాలుగు కూడా కొత్త సిల్ టైర్లు ఉన్నాయండి. వెహికల్ వచ్చేసి మీకు లోన్ కూడా మీకు ఐదున్నర నుంచి ఆరు లక్షల వరకు ఆరు లక్షల వరకు సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉన్నదండి. మీకు ఎవరికైనా లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా చేయిస్తామండి. ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కు మాత్రం పనిచేయదండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా వెహికల్ అనేది మీకు లోన్ కావాలంటే లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి MANOJ CARS ఉంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి, చూసుకోవచ్చు. ఇది ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి సెన్సార్ అండి. ఇది లాక్ అన్లాక్ అవుతుంది ఇది ఒత్తితే చూసుకోవచ్చు. జెడ్డిఐ ప్లస్ బ్యాక్ వైపర్, మీకు డిఫాగర్ చూసుకోవచ్చు. బ్యాక్ వైపర్ నీళ్ళు కూడా వస్తాయి. డ్యూయల్ టోన్ అండి, చూసుకోవచ్చు. మీద వైట్ వస్తుంది, చూసుకోవచ్చు. షోరూమ్ నుంచే వస్తుంది అండి. ఇది వచ్చేసి స్టిక్కరింగ్ కూడా, టైర్లు కూడా చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్, సెన్సార్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు మీకు టూ డెష్బోర్డ్లు డెష్బోర్డ్లో రెండు వస్తాయండి. ఇది ఒకటి వస్తుంది, మళ్ళీ ఇక్కడ ఒకటి వస్తుంది, రెండు వస్తాయి జెడ్ దీనికి చూసుకోవచ్చు. బ్రీజా సీట్ కవర్లు, డోర్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు. Left side door, power window, సీట్లు కూడా చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు. రూపు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నదండి.
మీకు ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు డోరు. ఇది వచ్చేసి రైట్ సైడ్. ఇది సెంట్రల్ లాకు, నాలుగు పవర్ విండోస్. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు తిరిగిందండి. స్టీరింగ్ ఆడియో కంట్రోలు చూసుకోవచ్చు. క్రూజ్ కంట్రోలు చూసుకుంటా, క్రూజ్ కంట్రోల్ కూడా ఉన్నది. మీకు వచ్చేసి driver air bag, auto climate A C, మీకు షోరూమ్ టచ్ స్క్రీన్ అండి. ఇది వచ్చేసి రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా, auto climate A C, మీకు మీకు స్పెట్స్ అయినా ఏదైనా పెట్టుకోండి. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ కాబట్టి అన్నీ వస్తాయండి. దీనికి వచ్చేసి ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేరు వచ్చేసి పుష్ స్టార్ట్ బటను చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటను, ఇగో స్మార్ట్ సెన్సార్ కీ అండి. ఇది వచ్చేసి టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, రెండు కీలు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి మారుతి విటారా Brezza Z D I plus, రెండు వేల పదిహేడు మోడలు. పదిహేడు నీకు నవంబర్లోనూ డిసెంబర్లో వచ్చింది, ఎండింగ్ ఎయిటీన్ అన్నట్టు. అంత బండి వచ్చేసి మీకు తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్కి అయితే మాది పనిచేయదండి. మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా కూడా లోన్ అన్నది మేము చేయించి మీకు ఇస్తామండి. మా దగ్గర ఎప్పటికీ చూసుకోవచ్చు, ఒక ముప్పై నలభై అసలు జాగానే లేదు. ఇప్పుడు బయటికి పెట్టని వీడియోలు చేస్తున్నామండి, ఒక్కొక్క వీడియో చేస్తున్నాము. బాగా అంటే బాగా దాదాపుగా నలభై యాభై కార్లు ఎప్పటికీ ఉంటాయండి. ఇప్పుడు ఎప్పుడైనా ముప్పై నలభై ఉండేటి, ఇప్పుడు ఎక్కువైనాయండి కార్లు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా కార్లు తీసుకురారి, మా ఛానల్లో పెట్టి మేము <clears throat> vehicle అనేది అమ్మిస్తామని. మీరు అనుకున్న రేటుకు ఏ కార్ అయినా ఫోర్ వీలర్ ఏదైనా కూడా తీసుకురండి. యాభై నుంచి ఇరవై లక్షల వరకు అయినా పదిహేను లక్షలు ఎంత ఉన్నా కూడా కార్ తీసుకురండి, మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి. ఈ వెహికల్ మాత్రం మారుతి విటారా Brezza Z D I plus అండి. ఇది కేవలం ఒక లక్ష ముప్పై వేల కిలోమీటర్ తిరిగింది. మీరు కావాలంటే ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి, షోరూమ్ ట్రాక్ కావాలన్నా కూడా చెక్ చేసుకోరి. బండి మాత్రం బంపర్ బంపర్ ఆఫర్ అండి, సూపర్ అంటే సూపర్ అన్నది. కేవలం దీని రేట్ వచ్చేసి కేవలం ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నాము. మీకు లోన్ కూడా వచ్చేసి ఐదున్నర ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఇంకా సిబిల్ బరాబర్ ఉంటే ఇంకెక్కువ కూడా కావచ్చు. ఇది మాత్రం ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెకానిక్ తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. యాభై వంద కిలోమీటర్లు టెస్ట్ రైడ్ చూసుకోరి. టెస్ట్ రైడ్ చూసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోరి. మారుతి విటారా బ్రీజా జెడ్డీఐ ప్లస్. దీనికి full top end vehicle and smart sensor కూడా వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా, కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు ఇటు చూసుకోవచ్చు. ఇది కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి హైదరాబాద్ రూట్ అండి. ఇది అంటే వరంగల్ నుంచి పోతుంది ఇదే రూట్. ఇక మనకు హైదరాబాద్ మెయిన్ రోడ్ మీద ఉంటుంది మన ఆఫీసు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం టోటల్ అంత వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.